హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Welcome back to మన ఛానల్ srikakulam telugu inti vlogs. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మరొకసారి మీ అందరికీ కూడా హ్యాపీ new year అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వీడియో ఈ వీడియో ఏంటి అనేసి అంటే నైట్ మేము సెలబ్రేషన్ ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఆర్మీ క్వార్టర్స్లో మా ఆర్మీ ఫ్యామిలీస్ మొత్తం కూడా కలిపి ఒక దగ్గర సెలబ్రేషన్ చేసుకుంటామన్నమాట. చాలా గ్రాండ్గా, చాలా నీట్గా, చాలా హ్యాపీగా చేసుకుంటాము. ఎలా చేసుకుంటాము అంటే ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే పెద్ద గ్రౌండ్ అండి, ఇది చాలాసార్లు చూపించాను. ఈ గ్రౌండ్లో అయితే new year celebrations అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా రెడ్ కలర్ మ్యాట్ వేసారనమాట, welcome చెప్పడానికి అని చెప్పేసి. అక్కడ కొన్ని లైట్ సెట్టింగ్స్ పెట్టేసి అలా డెకరేషన్ చేశారనమాట. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ welcome అని రాసింది కదా అక్కడ, ఆ రెడ్ మ్యాట్ మీద నుంచి అలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ లోపలికి వెళ్తే అక్కడ చాలా చైర్స్ అయితే పెట్టారనమాట. చైర్స్, టేబుల్స్, ఒక్కొక్క టేబుల్కి కూడా మూడేసి, నాలుగేసి, ఐదేసి చైర్స్ పెట్టారనమాట. అయితే ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు కూర్చోవచ్చు, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ లాగా కూర్చోవచ్చు, లేదంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటూ అలా కూర్చోవచ్చు. ఇంకా పిల్లలు, పిల్లల ఫ్రెండ్స్, అలాగా మనం ఎవరితో మాట్లాడాలనుకుంటే వాళ్ళ వాళ్ళు అలా కొంచెం అటు ఇటు చేంజ్ అవుతూ అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి అలా టేబుల్స్ అనేది అరేంజ్ చేశారనమాట. ఇదంతా కూడా చాలా పెద్ద గ్రౌండు, అందరం కూడా ఇక్కడే బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంతకుముందు దుర్గామాత నవరాత్రులు వచ్చాయి కదా, ఆ నవరాత్రులు కూడా ఇక్కడే చేశారనమాట. ఇక్కడ చూడండి, బయట ఉన్నాం కదా, పది పదకొండు అయింది, ఫుల్గా మంచు పడుతుంది, చల్ల చల్లని గాలి వేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఫుడ్ అయితే అరేంజ్ చేశారు. ఫుడ్ వచ్చేసి ఫస్ట్ వెళ్ళగానే ఇదనమాట స్నాక్స్. ఫస్ట్ స్నాక్స్ పెట్టారు. పిల్లలు వచ్చారు కాబట్టి ఎక్కువ మందికి పిల్లలకి స్నాక్స్ కావాలి కదా ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి ఇంకా స్నాక్స్ అయితే పాప్కార్న్ పెట్టారు, పానీపూరి, ఇంకా డోక్లా అంటారు, మీకు తెలుసో లేదో, ఆ డోక్లా శనగపిండితో చేస్తారు. ఆ డోక్లా, ఆ మూడు స్నాక్ లాగా పెట్టారనమాట. కొంచెం కొంచెం అలాగా ఒక్కొక్కటి తింటూ కూడా ఎదురుగా ఒక మూవీ వేశారు, హిందీ మూవీయే. ఆ మూవీ అక్కడ చూస్తూ మనం సినిమా హాల్లో ఉండే ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. మూవీ చూస్తూ స్నాక్స్, పాప్కార్న్స్, పానీపూరి తింటూ బాగా ఎంజాయ్ చేశారనమాట. ఈ ఎంజాయ్మెంట్లోనే కొంతమంది కొత్తగా కలిసిన వాళ్ళు ఎవరు లేరు అనుకోండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మా సిఎస్ఎఫ్ ఫ్యామిలీస్ అనమాట. బయట నుంచి ఎవరు రారు. అదిగోండి అక్కడ మూవీ వస్తుంది చూసారా, మొత్తం మా వాళ్ళు అనమాట. ఇంకా బయట ఉండే వాళ్ళు ఎవరు లేరు. కానీ మాలోనే చాలామంది అందరూ ఇంట్లోనే ఉంటారు, ఎక్కువగా బయటకు వచ్చి కలవడం అనేది చాలా తక్కువ అనమాట. ఎవరింట్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఇలాంటి ఫంక్షన్స్ అలాంటివి అయినప్పుడు అందరూ ఒకసారి కలుస్తామన్నమాట. అది హ్యాపీనెస్. ఏవో అమ్మలక్క కబుర్లు అవన్నీ చెప్పుకొని చిన్న చిన్న మాటలు అన్నీ కూడా షేర్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట. ఇంకా దాంతోపాటుగా డ్యాన్సులు అవన్నీ అయితే ఫుల్ ఉంటాయి మాకు, డ్యాన్సులు బాగా చేస్తారు. ఇంకా చలి ఎక్కువగా ఉందని చెప్పేసి ఒక ఆయిల్ డబ్బాలు ఉంటాయి చూసారా మన దగ్గర, అలాంటి ఖాళీ డబ్బాల్లోని కట్టెలు వేసేసి అంటించారనమాట. నిప్పు నిప్పు చేసి ఐదారు దగ్గరలు పెట్టారు. అవి బాగా కాలి కాలి మొత్తము మేము ఉండే దగ్గర ప్రదేశం అంతా కూడా బాగా హీట్ ఎక్కిందనమాట. వేడయింది, బాగా చల్లగా ఉంది, మంచు పడుతుంది కదా, అందుకే అలా అరేంజ్మెంట్ చేశారు. ఇంకా స్నాక్స్ తినేసిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ అయితే పంపించారనమాట. ఆ ఫుడ్ వచ్చేసి ఇక్కడ ఏ సెలబ్రేషన్ అయినా కానీ, ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా పూరీలు, జీరా రైసు, ఇంకా పన్నీర్ కర్రీ, ఇది మాత్రం కంపల్సరీగా ఉంటుంది అనమాట. ఈ మూడు ఐటమ్స్ ఫిక్స్డ్ ఐటమ్స్, ఏ ఫంక్షన్లో అయినా సరే ఇటువైపు అవే ఉంటాయి. ఇక నాన్ వెజ్ ఉండదు, చికెను, మటను, ఎగ్స్ ఇవన్నీ ఇలాంటివి తినరనమాట వీళ్ళు.
జాను తిని, జాను తిను.
और तुम्हारी घृणा के लिए अगर कोई बचा है तो सिर्फ मैं हूं।
ఇది గులాబ్ జామ్ తిను, గులాబ్ జామ్.
हम सब ने ये।
అందుకే నాన్ వెజ్ ఏమి ఉండదు ఇక్కడ. నాన్ వెజ్ అనేసి అంటే మనం చికెన్ మటన్ తింటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో నాన్ వెజ్ వచ్చిందని, వీళ్ళు పన్నీర్ కర్రీకి అంత హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మనకి చికెన్ మటన్ ఎలాగో వీళ్ళకి పన్నీర్ కర్రీ అలాగనమాట. ఏ ఫంక్షన్ అయినా పన్నీర్ కర్రీ వేసేస్తే చాలు, ఇంకా ఆ ఫంక్షన్లో హైప్ వచ్చేస్తుంది అనమాట. ఆ రకంగా పన్నీర్ కర్రీ, ఇంకా మిక్స్ వెజ్ కర్రీ ఒకటి, ఇంకా స్వీట్ వచ్చేసి గులాబ్ జామ్స్. ఎక్కువగా గులాబ్ జామ్స్ ఇంకా జాంగ్రీలు అలాంటివి వేస్తూ ఉంటారనమాట స్వీట్ ఐటమ్స్. ఇంకా మూవీ చూస్తూ ఫుడ్ కూడా బాగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉందనమాట. ఇది మాత్రం మా ఆర్మీ క్యాంటీన్ ఉంటుంది, ఆ క్యాంటీన్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ అనమాట ఇది. అది వెజిటేబుల్ బిర్యానీ కాదు, జీరా రైస్. జీరా రైస్లో కొన్ని వెజిటేబుల్స్ కల్పించారనమాట, కలిసి చేశారు అది. Jeera rice, mix veg curry, ఇంకా పూరీలు, ఎప్పటిలాగే సలాడ్స్ పెట్టారు. వీళ్ళు సలాడ్స్ బాగా తింటారండి హిందీ వాళ్ళు. రెగ్యులర్గా సలాడ్స్ అయితే లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ తీసుకుంటూ ఉంటారు. మన ఆంధ్ర సైడ్ అయితే సలాడ్స్ అంటే ఏంటో కూడా చాలామందికి తెలియదు. అసలు పచ్చి కూరగాయలు కూర చేసుకోవడమే కానీ పచ్చి కూరగాయలు సలాడ్స్ లాగా తీసుకోరు చాలామంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సలాడ్స్ అవన్నీ తింటూ ఉంటారనమాట. మూవీ అవుతుంది కాబట్టి ఇప్పటి వరకు లైట్లన్నీ ఆఫ్ చేసేసారనమాట. తినే టైం అప్పుడు, ఫుడ్ తినే టైం అప్పుడే లైట్స్ వేశారు. అప్పటి వరకు కూడా ఏదో సినిమా హాల్లో ఉండేటట్టుగా చీకటిగా ఉంది మూవీ, అందరు చూసారనమాట. స్నాక్స్ తింటూ మూవీ చూడడం వల్ల మొత్తం లైట్ అంతా కూడా లేకపోవడం చీకటి అనిపించింది. తర్వాత ఫుడ్ ఎప్పుడైతే తింటున్నామో కొంచెం లైటింగ్ కావాలని చెప్పేసి అప్పుడు లైటింగ్స్ వేశారు, కొంచెం ఫేసులు కనిపిస్తున్నాయి అనమాట. అదిగో మా ఆయన కూడా వచ్చారు. నా పక్కన కూర్చుంది మా ఫ్రెండ్ అనమాట, తమిళ ఆవిడ. వాళ్ళకి తెలుగు రాదు, తమిళ వస్తుంది. తెలుగు కూడా కొంచెం కొంచెం అర్థం అవుతుంది మనకి. ఇంచుమించుగా తెలుగు తమిళ సేమ్ ఒకేలాగా అనిపిస్తుంది. ఆవిడ మాటలు నాకు అర్థమవుతాయి, నా మాటలు ఆవిడకి అర్థమవుతాయి అనమాట. అలా కొంచెం ఫ్రెండ్ అయినా, అంటే పక్క పక్కన రాష్ట్రం కదా, అందుకే పక్క పక్క రాష్ట్రం అని చెప్పేసి పక్క పక్కన ఫ్రెండ్ అయ్యామన్నమాట. అలా అని హిందీ వాళ్ళు ఎవరు ఫ్రెండ్స్ లేరని కాదు, అందరూ ఫ్రెండ్సే. కానీ ఆవిడ కొంచెం బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అంటే సౌత్ సౌత్ అని చెప్పేసి, సౌత్ వాళ్ళం కదా అనుకో అని చెప్పి కొంచెం ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ ఐటమ్స్ ఎంజాయ్ చేసిన తర్వాత చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా డ్యాన్సులు వేశారు. ఎక్కడైతే ఆడవాళ్ళు కూడా డ్యాన్సులు బాగా ఇరగదీస్తారు. అంటే ఇరగదీస్తారంటే సినిమా వాళ్ళ కాదనుకోండి, నార్మల్గా ఏదో వాళ్ళకి వచ్చిన దాంట్లోని బాగా ఎంజాయ్ చేస్తూ వేస్తారనమాట.
चुनरी तेरी आए हाय चुनरी तेरी चमकनी गुलाबी शरारा।
ఇంకా ఒంటి గంట వరకు కూడా డ్యాన్సులు వేశారనమాట. పన్నెండు వరకు డ్యాన్సులు వేసిన తర్వాత న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి అందరు కూడా happy new year happy new year అని చెప్పేసి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్లు చెప్పుకొని హగ్గులు ఇచ్చుకున్నాము. హగ్గులు ఇచ్చుకున్న తర్వాత ఇంకా మగవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు క్రాకర్స్ తీసుకొచ్చారనమాట. క్రాకర్స్ అవన్నీ కూడా పేల్చారు. పేల్చిన తర్వాత ఒంటి గంట వరకు కూడా అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నామన్నమాట. అంటే న్యూ ఇయర్ వచ్చిన తర్వాత ఒక గంట వరకు క్రాకర్స్ పేరుస్తూ డ్యాన్స్ వేస్తూ అలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇంక ఒంటి గంట అయిపోయింది కదా, ఇంకా అందరికీ చిన్నపిల్లలు అయితే పడుకుడు పేరు అనమాట చాలామంది. ఇంకా పడుకుడు పోద్దామని చెప్పేసి ఒంటి గంటకైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అది ఒంటి గంట వరకు అయితే బాగా ఎంజాయ్ చేసాము. మా new year party అయితే ఇలా చాలా హ్యాపీగా జరిగింది. మరి మీ new year party ఎలా జరిగింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు మా పార్టీ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరేనా? Bye bye.